Good afternoon అందరికీ.
పన్నెండు తులాల బంగారము ఆభరణాలు ప్రాపర్టీ రికవర్ చేసుకున్నారు. ఈరోజు మార్నింగ్ క్రైమ్ పార్టీ సిఐస్, దాని తర్వాత ఎస్ఐస్, సిసిఎస్ వాళ్ళంతా ఇద్దరు దొంగలని అనుమానాస్పదంగా బైక్లో వస్తుంటే పట్టుకొని, పల్సర్ బైక్ మీద వెళ్తుంటే పట్టుకొని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర అనుమానాస్పదంగా వెహికల్ పేపర్స్ కానీ ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ లేవు.
అందుకే ఎవరికి ఇయ్యను నేను.
వాళ్ళని ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు కొంతకాలంగా ఇదే జిల్లాలో మన దగ్గర కొన్ని కేసులు దొంగతనం చేస్తూ కొన్ని రోజులు మహబూబాబాద్ టౌన్లో, దాని తర్వాత గిద్దల పూసపల్లి గ్రామంలో కూడా షెల్టర్ తీసుకొని ఇద్దరు లేడీస్ దగ్గర ఈ దొంగతనాలకు పాల్పడ్డట్టు వాళ్ళ విచారణలో తేలింది. వాళ్ళని పట్టుకొని విచారించి ఇంటరాగేషన్ చేసిన తర్వాత దొంగిలించిన ప్రాపర్టీని కూడా వాళ్ళ దగ్గర రికవర్ చేసుకొని దొరికినటువంటి ఇద్దరు దొంగల్ని కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళు వాళ్ళకి సహకరించిన వారిని కూడా ఇంటరాగేషన్లో కొంతమంది పేర్లు వచ్చినాయి ఇన్వెస్టిగేషన్లో, వాళ్ళని కూడా అతి త్వరలో పట్టుకొని మిగతా ప్రాపర్టీని కూడా రికవర్ చేసి వీళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ చేసి మాకున్నటువంటి సాక్ష్యాధారాలతోటి తప్పకుండా వీళ్ళకు శిక్ష పడి కఠినమైనటువంటి శిక్ష విధించేటట్టు మేము పకడ్బందీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ ద్వారా. దీంట్లో ప్రతిభ కనబరిచి దొంగలు పట్టుకోవడానికి కారణమైనటువంటి మా సిబ్బందిని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాము. వాళ్ళని కూడా రివార్డ్స్ కూడా చేస్తూ ఉన్నాము. కాబట్టి ఎక్కడ కూడా ఈ దొంగలు తర్వాత ఎక్కడ కూడా అఫెన్స్ చేయకుండా వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఫింగర్ ప్రింట్స్ రికార్డ్ బ్యూరోకు పంపించి మిగిలిన కేసులు ఎక్కడైనా ఇన్వాల్వ్ అయిందా తెలుసుకొని ఆ కేసులు ఈ కేసులు క్లబ్ చేసి వీళ్ళు బయటికి రాకుండా కఠినమైన చర్యలు తీసుకున్నట్టు ఏర్పాటు చేస్తాము. Thank you. ఇందులో కష్టపడి పనిచేసి ఈ దొంగలను పట్టుకున్నటువంటి మా సిబ్బందికి రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు రివార్డ్స్ ఇస్తాము.
సింగిల్ రూమ్స్ తీసుకొని కిరాయికి ఉంటున్నారు. అక్కడక్కడ ఒక ఫ్రెండ్ని తయారు చేసుకుంటున్నారు, లోకల్ గ్యాంగ్ తయారయ్యి పని చేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు మనకి లోకల్ వీళ్ళు పట్టుబడి లోకల్ వాళ్ళు దొరికారు అతను. ఈయనతో ముగ్గురు కూడా బయట మండలం నుంచి వీళ్ళు ఎక్కడ వచ్చేసి ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి చేసిండ్రు, మన ఆంధ్రాలో చేసిండ్రు, కొవ్వూరు పోలీస్ స్టేషన్ చేసిండ్రు, తర్వాత హైదరాబాద్లో చేసిండ్రు. అంటే రిపీటెడ్ ఏరియాలు చేస్తూ ఉన్నారు. చేసి ఎక్కడ ఎక్కడ పోతే అక్కడ లోకల్ ఫ్రెండ్ తయారు చేసుకోవటం, ఆ లోకల్లో తాళం వేసి కొట్టుకొని పోతున్నారు. ఎవరైతే ఇళ్ళకి తాళం వేసి పోయేటట్టుందో కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ రోజు ఆ ఏరియాలో మనం బీటు పెడతాం, పోలీసు వాళ్ళకి చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా కొత్త మనిషి మన కిరాయికి ఇచ్చే ముందు కంపల్సరీ వాళ్ళ ఐడి కార్డ్ చెక్ చేయాలా, వాళ్ళ ఆధార్ కార్డ్ చెక్ చేయాలా, చెక్ చేసిన తర్వాత మాత్రం ఇస్తే బాగుంటుందని చెప్పేసి సూచన చేస్తాం. అదేవిధంగా ఎవరైనా ఇంటి తర్వాత గోల్డ్ కానీ ఏవి కూడా వాల్యుబుల్స్ అన్ని ఇంట్లో పెట్టుకోకండి, ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి.
మ్యాక్సిమం బ్యాంకు లాకర్లు పెట్టలేదంటే మీరు సెక్యూరిటీ ప్లేస్లో పెట్టుకోవాలి. నిన్న ఒక దొంగతనం అయ్యగారిపల్లి ఎందుకంటే అతను ఇంట్లో గోల్డ్ పెట్టేసి పోయి ఊరు బయట ఇల్లు తండ్రి చచ్చిపోండి అని చెప్పేసి డాబా చిన్న డేర్ వేసుకుని బయటపడుకున్నాడు. ఆ ఇంటికి ప్రొటెక్షన్ ఎవరు లేరు. ఇంట్లో ఇప్పుడు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ వాల్యూ పోయింది. దొంగకి ఎంత దొరికినా వాడికి లాభమే, పోగొట్టుకి ఎంత పోయినా నష్టమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన మన ప్రాజెక్ట్ మన ప్రాపర్టీ మనం కాపాడుకోవాలి. అదొకసారి అందరికీ కొద్దిగా అర్థమయ్యేటట్టు మీరు ప్రచారం రాస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ముడుపుగల్ ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ వెంటనే, ముడుపుగల్ ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ వెంటనే స్పందించాలి ఉన్నతాధికారులు వెంటనే.
ముడుపుగల్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల అయినటువంటి జెడ్పీహెచ్ఎస్ఎస్ స్కూల్లో టాయిలెట్స్ లేక అనేక సంవత్సరాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వీటిపైన తక్షణమే ఉన్నతాధికారులు స్పందించాలి. మరి గత ప్రభుత్వంలో గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం మన ఊరు మనబడి కార్యక్రమంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయినప్పటికీ కూడా మరి ఇక్కడ టాయిలెట్స్ నిర్మాణం చేయకపోవడం, ఉన్న టాయిలెట్స్ని కూలగొట్టి చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు కూడా కూలగొట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాన్ని నిర్మించడంలో అధికారులు విఫలమయ్యారు. కాబట్టి తక్షణమే ఇక్కడ టాయిలెట్స్ నిర్మించాలి. లేని పక్షంలో వారిపైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేసి ఇక్కడ వీరు తగు న్యాయం చేయాలనేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తే పిల్లలు చాలామంది విద్యార్థులు, ఇక్కడ మేజర్ పిల్లలు, అలాగే ఉపాధ్యాయులు, అలాగే లేడీ టీచర్లు కూడా చాలా అవస్థలకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి డిఈఓ గారు కానీ, ఇక్కడ ఉన్న ఎంపీడీఓ గారు కానీ, ఉన్నతాధికారులు ప్రతి ఒక్కరు కూడా మరి తక్షణమే స్పందించి వారికి తగు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
పిహెచ్ఎస్ ముడుపుగల్. మాకు టాయిలెట్స్ లేవు, ఏం లేవు. అసలు బయటికి పోవాలంటే ఇబ్బంది అవుతుంది. చిన్న స్కూల్లో టాయిలెట్స్ ఉన్నాయి. వాళ్ళ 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 దగ్గర పోతే వాళ్ళు తిట్టి పంపిస్తున్నారు మమ్మల్ని. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మాకు టాయిలెట్స్ ఎమ్ ఎమ్మటనే కట్టియాలి. మాకు టాయిలెట్స్ కావాలి. బయటికి పోవాలంటే ఇబ్బంది అవుతుంది. స్కూల్కి వస్తాం కానీ మేము టాయిలెట్స్ కట్టించే వరకు క్లాస్ రూమ్కి పోము, హాజరు కాము మేము. నిర్మించాలి టాయిలెట్స్ వెంటనే. నిర్మించాలి టాయిలెట్స్ వెంటనే. నిర్మించాలి టాయిలెట్స్ వెంటనే.
ముడుపుగల్ ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ వెంటనే, ముడుపుగల్ ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ వెంటనే స్పందించాలి ఉన్నతాధికారులు వెంటనే.